పుల్కం రాజు అన్న స్వామి.
ఆల్రెడీ కప్పిండు. ఇక చూడు రంగులు.
కొంచెం కొంచెం మీ లెక్కన ఇబ్బంది నిధులు మంజూరు చేపిస్తాను. దాని ప్రకారం ఈరోజు నిధులు దానికి
మాట్లాడు. ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రెసిడెంట్ లెటర్ కాపీ ఇచ్చడం జరిగింది.
మన వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనివాస్ గారు మన లక్ష్మీపురం కాలనీకి విచ్చేసి ఉన్నారు. ఈరోజు మా కమిటీ హాల్కు నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేసి ఉన్నారు. దీనికి ఆయనకు మాకు కృతజ్ఞతలు తెలు- తెలుపుతున్నాం.
ఈరోజు వేము మన వేములవాడ గ్రామంలోని మూడవ వార్డు లక్ష్మీపురం కాలనీకి ఎస్సీ కమ్యూనిటీ హాల్కు మూడు ల- నాలుగు లక్షల రూపాయలు ఆ, మన వేములవాడ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ గారు అందజేయడం నాలుగు లక్షలు అందజేయడం జరిగింది. దీనికి గాను కుల సంఘం తరపున, కమ్యూనిటీ హాల్ కమ్యూనిటీ హాల్ తరపున గ్రామ ప్రజలందరూ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.